ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు రోజు రోజుకు వేడిగా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే పదమూడున అసెంబ్లీతో పాటు పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ జరగనున్న సంగతి తెలిసిందే. అంటే సరిగ్గా తొమ్మిది రోజుల టైం మాత్రమే ఉంది. దీంతో ప్రధాన పార్టీలన్నీ ఎన్నికల ప్రచారంలో మునిగి తేలుతున్నాయి. అధికార వైసీపీ టీడీపీ కూటమి మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. Why not one seventy five అంటూ సీఎం జగన్ జోరుగా ప్రచారం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డిని పదవి నుంచి దించుతామంటూ కూటమి హోరాహోరీగా ప్రచారం చేస్తోంది. అయితే అందరి దృష్టి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న pithapuram పైనే ఉంది. ఇప్పటికే pithapuramలో పలువురు సెలబ్రిటీలు పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేస్తున్నారు. ఇటీవలే మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ కూడా ప్రచారం నిర్వహించారు. తాజాగా మెగాస్టార్ chiranjeevi గారు కూడా జనసేన కోసం ప్రచారం చేస్తున్నారంటూ వార్తలు గట్టిగా వినిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ chiranjeevi గారు రేపు pithapuram వస్తున్నారట. ఈ సందర్భంగా ఆయన చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారితో కలిసి భారీ రోడ్ షోలో పాల్గొన్నారట మెగాస్టార్ chiranjeevi గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది ఆంధ్ర రాజకీయాలు. ఇకపోతే మెగాస్టార్ chiranjeevi గారు ఇప్పటికే జనసేనకి ఇండైరెక్ట్గా సాయం చేస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవలే జనసేన పార్టీకి ఫండ్గా ఐదు కోట్లు ఇచ్చారు మెగాస్టార్ గారు. అలానే కూటమి తరపున బరిలోకి దిగుతున్న సీఎం రమేష్, పంచకర్ల రమేష్ బాబులకి తన మద్దతు ప్రకటిస్తూ ఇటీవల మెగాస్టార్ ఒక వీడియోను కూడా రిలీజ్ చేశారు. ఆ వీడియో నెట్టింట్లో వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే.